నీకు స్వాభావికంగా అబ్రహాము ఎన్నో ఉన్నాయి, ఎన్నో నువ్వు విగ్రహారాధన చేసావు, ఎంతో నువ్వు నువ్వు పూజలు చేసావు, ఎంతగానో నువ్వు ఈ విధంగా ఉన్నావు. ఆ తండ్రి ఇంటిని నువ్వు విడిచి పెడితేనే, ఈ యొక్క షేకేంకు, ఈ యొక్క కానానుకు నువ్వు వస్తేనే నేను నన్ను ఎలా ఆరాధించాలి, నన్ను ఏ విధంగా నువ్వు నిన్ను ఇంకా తెలుసుకోవాలో నీకు అర్థమవుతుంది అని దేవుడు చెప్తున్నారు. నీకు నాకు కూడా తండ్రి ఇంటిని వదిలేసి వెళ్ళమంటే మన ఇళ్ళన్నిటిని వదిలేసి వెళ్ళడం కాదు, కానీ దేవుడు ఏం చెప్తున్నారంటే నీలో ఉన్న స్వాభావికంగా వచ్చే ఆ కోపము కానీ, పాపపు చూపు కానీ, ఆ యొక్క అసూయ కానీ, లేకపోతే గర్వం, ఇవన్నీ మనలో ఉంటాయండి. మనలో ఉంటాయి. అవన్నీ దేవుడికి ఇష్టం లేని క్రియలు. దేవుడికి ఏం అవన్నీ దేవుడికి ఇష్టం లేనివి. మనం క్రైస్తవులుగానే ఉంటాము, క్రైస్తవులుగానే ఉంటాము, కానీ మన స్వాభావికంగా తండ్రిని ఇంటిని విడిచే స్వభావం నీలో నాలో ఉండదు. అందుకే అబ్రహాంకి చెప్తున్నాడు, నీ తండ్రి ఇంటిని విడిచి.